ఇక్కడ కనిపిస్తున్నది నూట ఇరవై ఎనిమిది గజాల ప్లాట్ ఇది. సో ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి నాదర్గుల్లో ఉంటుంది. నాదర్గుల్ వచ్చేసరికి బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలో ఉంటుందన్నమాట. సో ఈ ప్లాట్ వచ్చేసరికి మనకి నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీకి జస్ట్ ముందు సైడు పోస్టల్ కాలనీలో ఉంటుందన్నమాట. నూట ఇరవై ఎనిమిది గజాలు, సైజ్ వచ్చేసరికి ఇరవై మూడు యాభై సైజ్ అన్నమాట. ఇక్కడ మనం నిల్చున్నది థర్టీ ఫీట్ రోడ్డు. ఇది west face plot. So west ఫేస్లో మనం నిల్చున్నాము. ఇది కనిపిస్తుంది, స్ట్రేట్ కనిపిస్తుంది మొత్తం రోడ్ అన్నమాట, ముప్పై ఫీట్ల రోడ్డు. సో ఇళ్ళ మధ్యలో ఇళ్ళకి దగ్గరలో ఉంటుంది ప్లాటు. చుట్టుపక్కల చూడండి ఏరియా. సో ఇక్కడ చుట్టుపక్కల మనం లొకేషన్ చూసుకోవచ్చు, ఇళ్ళకి దగ్గరలోనే ఉంటుంది ప్లాట్ వచ్చేసరికి. ఇది కనిపిస్తున్నది మొత్తం postal colony. చూడొచ్చు, ఇల్లు మంచి మంచి ఇల్లులు అనేది ఉన్నాయన్నమాట చుట్టుపక్కల. సో ఇక్కడ మనకి ఈ బిల్డింగ్ వచ్చేసరికి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీ. ఈ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీ గోడ కనిపిస్తుంది కదా, గోడకి మనకి ఎగ్జాక్ట్లీ ఇక్కడే ఉంటుంది ప్లాట్ వచ్చేసరికి. సో ఈ ప్లాట్ వచ్చేసరికి ఆ గుర్రంగూడ గేట్ నుంచి మనకి ఎగ్జాక్ట్లీ కిలోమీటర్ నర దూరంలో ఉంటుంది, స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి జస్ట్ ముందు. అండ్ మనకి bn reddy nagar నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ నుంచి మనకి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం మాత్రమే ఉంటుందన్నమాట. ఆదిబట్ల ఎగ్జిట్ థర్టీన్ నుంచి మనకి జస్ట్ ఇది ఒక ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇళ్ళకి దగ్గరలో ఉంది కాబట్టి మనము ఇప్పటికిప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు. సో ఈ ప్లాట్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై రెండు వేలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే ఆ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. ఆ సిట్టింగ్లో ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది.